గోత్రం అంటే ఏంటో తెలుసుకుందాం. సాధారణంగా గోత్రం అనే మాటని మన ఇంట్లో ఏ పూజా కార్యక్రమం జరిగినా, ఏ దేవాలయానికి వెళ్ళినా పూజారి గారు మనల్ని అడిగే ప్రశ్న, అయ్యా తమరి గోత్రనామం ఏంటి అని. సో ఇలా అడుగుతూ ఉండటం అందరికీ అనుభవమే కదా. అసలు గుళ్ళో దర్శనానికి, ఇంట్లో చేసుకునే పూజలకి గోత్రం ఎందుకు అడుగుతారు, ఏంటి సంబంధం అని మనందరికీ అనిపిస్తూ ఉంటుంది. ఇందులో మన భారతీయ మహర్షులు, మన పూర్వీకులు ఎంతో నిగూఢమైన విజ్ఞాన రహస్యాన్ని, సైన్సుని, గోత్ర విధానాన్ని ఎలా ఏర్పాటు చేశారో గమనిస్తే చాలా ఆశ్చర్యకరమైనటువంటి రహస్యాలు తెలుస్తాయి. మనం పూజలో కూర్చున్న ప్రతిసారి కూడా పూజారి మీ గోత్రం గురించి ఎందుకు అడుగుతారో మీకు తెలుసా అని ఎవరినైనా అడిగితే వాళ్లకు తెలియదు కాబట్టి అది చాదస్తం అని కొంతమంది అంటూ ఉంటారు. మరి రహస్యం తెలుసుకుంటే ఎవరైనా ఈసారి మన మహర్షులకు పాదాభివందనం ఖచ్చితంగా చేసి తీరుతారు. గోత్రం వెనుకున్న శాస్త్రం మరేంటో కాదండి, జీన్ మ్యాపింగ్.